విద్యార్థులు విజయాన్ని, అపజయాన్ని సమానంగా తీసుకుని జీవితంలో ముందుకెళ్లటం క్రీడల ద్వారానే సాధ్యమని సీఐడీ ఎస్పీ సరిత అభిప్రాయపడ్డారు. గుంటూరులో భాష్యం విద్యా సంస్థలు నిర్వహిస్తున్న భాష్యం ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను ఆమె ప్రారంభించారు. గతేడాది ఆగస్టు 15న రాష్ట్ర వ్యాప్తంగా భాష్యం పాఠశాలల స్థాయిలో ప్రారంభమైన పోటీలు ఇప్పుడు తుది దశకు చేరుకున్నాయని సంస్థ చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. ఈ నెల 26న ఫైనల్ పోటీలు జరుగుతాయన్నారు.
పిల్లల్లో లీడర్షిప్ క్వాలిటీస్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ అలర్ట్నెస్, ఇమోషనల్గా బ్యాలెన్స్, సక్సెస్ని ఫెయిలియర్ని ఈక్వల్గా తీసుకోవాలని, వాళ్ళలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో భాష్యం ప్రీమియర్ లీగ్ పేరుతోటి మొదటిసారిగా ఈరోజు నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. నా పిల్లలు కూడా భాష్యం ప్రోడక్ట్స్ కాబట్టి I feel it is an matter of honour to me to participate in this Bhashyam Premier League 2024-2025. Students, all the participants సక్సెస్ని ఫెయిలియర్ని ఈక్వల్గా తీసుకోవాలి, క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవాలి. ఇది రైవలరీగా కాకుండా ఒక ఫ్రెండ్షిప్, ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో బాగా ఆడి విజయం సాధించి తద్వారా చాలా విజయాలు ఇంకా ఫ్యూచర్లో కూడా సాధించాలని కోరుకుంటున్నాను.
గెలుపు ఓటములు ముఖ్యం కాదు అని అందరికీ తెలియజేయటం, పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ముందు పార్టిసిపేట్ చేస్తే ప్రతి స్టూడెంట్ కూడా మెంటల్ కానీ ఫిజికల్ కానీ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆ స్ఫూర్తితో మరి ఇన్ని రోజులు ఆగస్టు 15 నుంచి జనవరి 26 వరకు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో మరి పార్టిసిపేట్ చేసిన అందరు పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పీఈటీలకి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి ముఖ్యంగా వీళ్ళందరూ అందరూ పార్టిసిపేట్ చేసి చక్కగా నిర్వహించబట్టి దీన్ని ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. కాబట్టి మరి సహకరించిన పేరెంట్స్కి కానివ్వండి, పీఈటీస్కి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ స్టూడెంట్స్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.